ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నీతి శ్లోక రత్నావళి నూట ఒకటవ శ్లోకం చూస్తున్నాం. సంపాదించటం అనేటటువంటిది ఒక ఎత్తు అయితే దానిని అనుభవించటం, దానం చేయటం ఒక ఎత్తు. అనుభవించకుండా దానము చేయకుండా దాన్ని దాచిపెడదాము అనుకుని ప్రయత్నించేటటువంటి వాడు బతికుండి కూడా చచ్చినటువంటి వాడు కమ్మరి దగ్గర ఉండేటటువంటి చర్మపు తిత్తిలాగా, అంటే కొలిమి తిత్తిలాగా గాలి పీలుస్తూ ఉంటాడు తప్పితే వాడి మూలంగా సమాజానికి ఏమీ ప్రయోజనం లేదు. దాన భోగ విహీనాశ్చ దివసాయాంతి యస్య వై స కర్మకారభస్త్రేవా శ్వసన్నపి న జీవతి. యస్య ఎవని యొక్క దివసాహ రోజులు, దాన భోగ విహీనాహ దానం చేయటం కానీ లేక అనుభవించటం కానీ ఈ రెండూ లేకుండగానే యాంతి గడుచుతున్నవో సహా వాడు కర్మకార భస్త్రేవా కర్మకారుడు కుమ్మరి యొక్క కమ్మరి యొక్క భస్త్రా ఇవ కొలిమి తిత్తివలే. చర్మపు తిత్తి ఉంటుంది కొలిమిని రాజేయటానికి, దాన్ని ఇలా ఇలా కదిలిస్తూ ఉంటే దాంట్లో నుంచి గాలి వచ్చి పొయ్యి మండుతూ ఉంటుంది. కొడవళ్ళు గొడ్డళ్ళు రా అటువంటి ఇనప సామానుని కాల్చి వేడి చేసి తయారు చేస్తూ ఉంటాడు కమ్మరి. అటువంటి కొలిమి తిత్తిలాగా శ్వసన్నపి ఊపిరి ఆడుతున్నప్పటికీ కూడా సా నజీవతి వై వాడు ప్రాణములతో లేనివాడుగానే ఉంటాడు కానీ వాడు బతికున్నవాడి కింద లెక్క కాదు అంటున్నాడు. అంటే దాన ధర్మాలు చేయకుండా సంపాదించుకున్న దాన్ని దాచిపెట్టుకుంటూ అనుభవించడము చేత కాదు, దానం చేయటము చేత కానిటువంటి వాడు కమ్మరి తిత్తిలాగా గాలి ఆడిస్తూ ఉంటాడు తప్పితే వాడు బతుకున్న వాడితో చెప్పుకోకూడదు అంటున్నాడు నీతి శ్లోక రత్నావళికర్త. స్వస్తి.